అబ్బా, దోమ కుట్టింది అని మనం చాలా సింపుల్గా అనేస్తాం కదా. కానీ అసలు విషయం అది కాదంటే నమ్ముతారా? అది కుట్టడం కాదు, అచ్చం ఒక మైక్రో సర్జరీ చేయడం లాంటిది. అవును, విన్నది నిజమే. ఈరోజు మనం ఈ చిన్న ప్రాణి చేసే ఆపరేషన్ వెనకున్న ఆశ్చర్యకరమైన సైన్స్ ఏంటో చూద్దాం. సో దోమ కుట్టడమా లేకపోతే సర్జరీ చేయడమా? మనం మామూలుగా దోమ కాటు అనేస్తాం, కానీ అదంత సింపుల్ విషయం కాదనమాట. అదొక చిన్నపాటి సర్జికల్ ప్రొసీజర్. నమ్మడానికి కొంచెం కష్టంగా ఉందా? అయితే వినండి, మీకే అర్థమవుతుంది. దాని ముఖం మీద ఏకంగా 6, అవును 6 సర్జికల్ టూల్స్ ఉంటాయంటే నమ్మగలరా? మన రక్తాన్ని తాగడానికి ఒక దోమ ఇన్ని పరికరాలు వాడుతుందన్నమాట. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 6. సరే, మరి ఒక సర్జన్ దగ్గర ఉండే ఆ 6 టూల్స్ ఏంటో, దోమ ముఖం మీద అవి ఎలా అమరి ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ఈ దోమ టూల్ కిట్లో ఏమేముంటాయో తెలుసా? మన చర్మాన్ని కోయడానికేమో 2 చిన్న రంపపు బ్లేడ్లు, కోసిన తర్వాత చర్మాన్ని పక్కకి జరపడానికి ఇంకో 2 పరికరాలు, మనకి నొప్పి తెలియకుండా ఉండటానికి లాలాజలాన్ని ఇంజెక్ట్ చేయడానికి ఒక సూది, ఇక ఫైనల్గా రక్తాన్ని పీల్చడానికి ఒక స్పెషల్ ట్యూబు. చూసారా ఎంత పక్కా ప్లానింగో? అందుకే అంటారు, ఒక దోమ తన ముఖంపై ఒక పూర్తి సర్జరీ కిట్ను మోస్తుంది అని. అంటే అది ఊరికే గుచ్చే సూది కాదు, ఒక కంప్లీట్ సర్జికల్ సెటప్ అన్నమాట. రైట్, టూల్స్ గురించి తెలుసుకున్నాం. మరి ఈ టూల్స్తో అసలు ఆపరేషన్ ఎలా చేస్తుందో చూద్దామా? అంటే మన మీద వాలినప్పటినుంచి పని పూర్తి చేసుకుని ఎగిరిపోయే వరకు ఆ ప్రాసెస్ ఏంటో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఈ మొత్తం ఆపరేషన్లో 4 మెయిన్ స్టెప్స్ ఉంటాయండి. ఫస్ట్, మన స్కిన్ని కట్ చేయడం. సెకండ్, దాని లాలాజలాన్ని మనలోకి ఇంజెక్ట్ చేయడం. థర్డ్, పర్ఫెక్ట్ రక్తనాళాన్ని వెతకడం. ఇక లాస్ట్ స్టెప్, రక్తాన్ని తాగేయడం. చాలామంది అనుకుంటారు దోమ సూదిలా టక్కున గుచ్చేస్తుందని. కాని అస్సలు కాదు. దాని మొదటి పనేంటంటే దాని దగ్గరున్న ఆ చిన్న చిన్న కత్తులతో, అంటే మ్యాండిబల్స్, మ్యాక్సిల్లెలతో మన చర్మాన్ని రంపంలా కోయడం. అచ్చం సర్జన్లాగా చాలా జాగ్రత్తగా నెమ్మదిగా చేస్తుంది. అందుకే మనకు వెంటనే ఆ ఫీలింగ్ రాదన్నమాట. అయితే ఒక డౌట్ రావచ్చు, చర్మాన్ని కోస్తుంటే మరి మనకు నొప్పెందుకు తెలియట్లేదు? అక్కడే ఉంది అసలు ట్రిక్. దోమ తన లాలాజలాన్ని ఒక మత్తుమందులా మన చర్మంలోకి పంపిస్తుంది. సో మనకు నొప్పి తెలియదు. అంతేకాదు, అదే లాలాజలం ఇంకో పని కూడా చేస్తుంది. రక్తం గడ్డకట్టకుండా చూస్తుంది. దానివల్ల తన భోజనానికి ఏ డిస్టర్బెన్స్ ఉండదన్నమాట.
అందుకే దీన్ని ఫన్నీగా ఒక తాజా జ్యూస్ మెషిన్ లాగా రక్తం సాఫీగా ప్రవహిస్తుంది అని పోలుస్తారు. నిజమే కదా, రక్తం గడ్డకట్టకపోతే దోమకు జ్యూస్ తాగినంత ఈజీగా ఉంటుంది. మత్తుమందు ఇచ్చేశాక నెక్స్ట్ స్టెప్ ఏంటి? ఇప్పుడు దోమ ఒక డిటెక్టివ్లా మారిపోతుంది. దాని ఫ్లెక్సిబుల్ ట్యూబ్ని చర్మం కింద అటూ ఇటూ కదుపుతూ మన బాడీ హీట్, కొన్ని కెమికల్స్ని బట్టి కరెక్ట్గా రక్తనాళం ఎక్కడుందో వెతుకుతుంది. అచ్చం ట్రెజర్ హంట్ లాగా. కరెక్ట్ స్పాట్ దొరికేసింది. ఇక అసలు పార్టీ మొదలవుతుంది. ఇక్కడ ఒక షాకింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, ఒక దోమ తన శరీర బరువు కన్నా 3 రెట్లు ఎక్కువ రక్తాన్ని ఒకేసారి తాగేస్తుంది. 3 టైమ్స్! ఊహించుకోండి ఎంతలా తాగుతుందో. రైట్, దోమ తన పని కానిచేసి కడుపు నింపుకుని ఎగిరిపోయింది. కానీ దాని తర్వాత మనకు మొదలయ్యే దురద, ఆ దద్దురు సంగతేంటి? దాని వెనుకున్న అసలు కారణమేంటో ఇప్పుడు చూద్దాం. అవును, మనందరికీ వచ్చే కామన్ క్వశ్చన్ ఇదే. అసలు ఎందుకు అంత దురద పెడుతుంది? దోమ వెళ్ళిపోయాక కూడా ఆ వాపు, ఆ దురద మనల్ని ఎందుకు అంతలా వేధిస్తాయి? ఇక్కడ చాలామందికి తెలియని విషయమేంటంటే, ఆ దురదకు కారణం దోమ కాదు, మన సొంత బాడీనే. అవును, దోమ వదిలి వెళ్ళిన లాలాజలాన్ని మన ఇమ్యూన్ సిస్టమ్ ఒక ఫారెన్ ఆబ్జెక్ట్ లాగా, ఒక శత్రులాగా గుర్తిస్తుంది. వెంటనే దాన్ని ఎదుర్కోవడానికి హిస్టమైన్లు అనే కెమికల్స్ని రిలీజ్ చేస్తుంది. ఆ హిస్టమైన్ల రియాక్షన్ వల్లే మనకు దురద, వాపు, ఆ దద్దురు వస్తాయన్నమాట. సరే, ఈ మైక్రో సర్జన్ల గురించి మరికొన్ని ఫాస్ట్ ఫ్యాక్ట్స్, కొన్ని ఆశ్చర్యకరమైన నిజాలు తెలుసుకొని ఈ విశ్లేషణను ముగిద్దాం. మనల్ని కుట్టే దోమలన్నీ ఆడదోమలే, మగదోమలు కాదు. ఎందుకంటే ఆడదోమలకు గుడ్లు పెట్టాలంటే రక్తంలో ఉండే ప్రోటీను చాలా అవసరం. మరి మగదోమలేం తాగుతాయి? అవి పాపం శాకాహారులు, పువ్వుల్లో ఉండే తేనె తాగి బతికేస్తాయి. ఈ దోమలు మనకంటే చాలా చాలా సీనియర్స్. ఇవి నిన్నా మొన్న పుట్టినవి కావు. ఏకంగా డైనోసార్ల కాలం నుంచి, అంటే సుమారు 10 కోట్ల సంవత్సరాలుగా ఈ భూమి మీద ఉన్నాయంటే నమ్మగలరా? ఇక మనకు నిద్ర పట్టకుండా చెవి దగ్గర ఈ అని ఒక సౌండ్ వస్తుంది కదా, ఆ చిరాకు తెప్పించే సౌండ్కి కారణమేంటో తెలుసా? వాటి రెక్కలు. అవి సెకనుకు ఏకంగా 600 సార్లు రెక్కలాడిస్తాయి. అందుకే ఆ సౌండ్ వస్తుంది. సో నెక్స్ట్ టైం ఒక దోమ కుట్టినప్పుడు అది సింపుల్గా కుట్టింది అనుకోకండి. అదొక మైక్రో సర్జికల్ ఆపరేషన్ అని గుర్తుంచుకోండి. మరి ఇంత తెలివైన ఈ చిన్న ప్రాణిని ఒక అద్భుతమైన సర్జన్గా చూడాలా, లేక మనల్ని వేధించే ప్రజాశత్రువుగా చూడాలా? ఆలోచించండి.